ఇది దబ్బగడ్డ గోమికి నదండి. సంక్రాంతికి స్పెషల్గా మా గోమికి నదికి వస్తుంటామండి. అదండి. చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రకృతి అందాలు చాలా బాగుంటాయండి. చూడండి, ఎక్కడి నుంచో వాటర్ వస్తుంటుంది, ఏ కొండల నుంచో.
ప్రకృతి అందాలు. హాయ్. అందులో నేను కూడా ఒకదాన్ని.
చూడండి, చుట్టూ పామాయిల్ తోటలు.
దబ్బగడ్డ గోముఖి నది అండి. ఇది ఎంతో సురక్షితమైన నది. ఇందులో స్నానం చేసుకున్న వాళ్ళు ఆరోగ్యంగా.
ఆ కనబడేది గరికపాలెం గుడి అంటే దబ్బగడ్డకి ప్రత్యేక దేవత అండి.
చూడండి, ఆ కనపడింది పెదపూల గౌరండి.
చూడండి, వాటర్ ఎలా వస్తుందో చూడండి ఒకసారి. అలా చూడండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి అమ్మా. ఇదండి మా సీతనాడ నుంచి కూడా వచ్చారండి. సీతనాడ నుంచి అబ్బాయి ఇక్కడ ప్రకృతి అందాలు చూడడానికి. చూడండి, అల్లుడండి, ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తుంటాడండి.
ఏడు దిగినాడండి. అలాగే అందరూ చెప్పులు చెప్తారు మళ్ళీ.
ఫోటో తీయాలి, వీడియో వీడియో తీస్తాను.
ఫోటో కొట్టే, కింద కొట్టే ఫోటో వచ్చేది.
అలాగా
ఇదుందా? అలాగా ఇదుందా? ఇది కొడితే ఫోటో వచ్చేది.
కింద కింద
చూసి వచ్చేస్తుందా? అవునండి, ఫోటో షూటు.
ఇక్కడ ఇక్కడ ఎదర ఎదర ఈ షూట్ కూడా
ఇది
చూడదే.
ఇది కాదే ఫోటో షూటు.
నేను చేస్తాను ఫోటో షూట్.
ఆ వీడియో వస్తున్నా ఫోటో వచ్చేయాలండి. ఇది ఎందుకు రావట్లేదు? అది కాదే, అదే కాదు, అది కాదు,
ఏం అదే
బొక్క.
తెలియదు అది. టడాన్ టడా వీడియో చేస్తాను, వీడియో చేస్తాను.
ఆఫ్ చేసి, ఆఫ్ చేసి, ఆఫ్ చేసి, చాలా ఆఫ్ చేసి.